రెడ్డి జిల్లా కేంద్రంలోని ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలో భూభారతి గ్రామ రెవెన్యూ సదస్సు కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి కలెక్టర్ క్రాంతి వల్లూరు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు గ్రామ రెవెన్యూ సదస్సులలో రైతులు తమ భూమి సమస్యల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా గ్రామ సదస్సులో అధికారుల వద్ద పరిష్కరించుకునేలా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ బక్క మంజుల బలరాం మరియు రెవెన్యూ అధికారులు గ్రామ పంచాయతీ అధికారులు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ నాయకులు గ్రామస్తులు పాల్గొన్నారు ఇస్మాకాన్పేట గ్రామంలో సదస్సు కార్యక్రమం రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి వచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి అలాగే ఆర్డిఓ గారికి అలాగే రెవెన్యూ పెద్దలకి అది పత్రిక నీకేతలకి ఊరి నుంచి వచ్చిన కాన్పేట్ నుంచి వచ్చిన అమ్మల అందరూ అందరూ కూడా పేరు పేరు అని నమస్కరిస్తూ ఇప్పటికే మీకు మరి అవగాహన సరస్సు ముందే చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమం ఏంటంటే మీ సమస్య లేదో మరి వాటి పరిష్కారానికే ఈరోజు ఈ చట్టం రైతుల చట్టం రైతులకు అన్యాయం జరిగిన రోజులు ఉన్నాయి కాబట్టి ధరణిలో కావచ్చు అంతకుముందు కూడా ఇప్పుడే ఒక రైతు చెప్పింది ఇరవై సంవత్సరాల నుంచి కూడా మా సమస్య ఇట్లనే ఉంది మాకు భూమిపై హక్కు లేకుండా ఉంది దాన్ని సవరించాల్సిన సమయం ఇప్పుడు వచ్చిందని ఆ రైతు కూడా చెప్పడం జరుగుతుంది ఇప్పుడు పలు పరిగారు కూడా విన్నారు ఏ సమస్య ఉంది నా పేపర్ ఏది ఉన్నా మీరు ఇక్కడ సబ్మిట్ చేస్తే త్వరగానే మీకు రికార్డు ఇస్తారు ఈ సమస్య మీకున్నది ఈ విధంగా దాన్ని తీర్చగలుగుతామనే రెవెన్యూ వాళ్ళు అది చెప్పడం జరుగుతుంది పది సార్లు రానవసరం లేదు ఈరోజు ఇట్లా మన ముందుకే వచ్చిందంటే మనం వంద సార్లు పోయినాం కానీ సోమవారం దాసలు వెళ్తే అప్పుడు చేయలేని పరిస్థితి వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే కోర్టుకోండి అని చెప్తున్నాయి అయ్యే పని కూడా చేసే పరిస్థితి అధికారులకు లేకుండే గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మన ప్రజల ముందుకే అధికారులు రావడం జరుగుతుంది మరి పదేళ్ళు ఎప్పుడన్నా చూసినామా కలెక్టర్ గారు మన ముందుకు వచ్చి మాట్లాడి ఆర్డిఓ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరైనా వచ్చి మనల్ని పలకరించ పలకరి పోయినా మన సమస్య వల్ల అలాంటి హక్కులు లేకుండే వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో ఆ పని చేయించుకున్నారు తప్ప ప్రజలని పని చేయాలనే ఆ ప్రభుత్వం లేకుండే కాబట్టి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ మొన్న మరి మన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా రావడం జరిగింది మన జిల్లాకి ఇలా మన ముందుకి అధికారులు వస్తున్నారు మరి ప్రజా యంత్రాంగం కూడా ప్రజల ముందుకు వచ్చి మరి చేయడం జరుగుతుంది చాలా పెద్ద సమస్య ఈరోజు ఉన్న భూమిని కాపాడమే కానీ మళ్ళా కొత్త భూమి కొనే పరిస్థితి మనకు లేదు ఎందుకంటే ఒక ఎకరం కొన్నా ఒక గుండ కొనాలన్నా ఈరోజు అయ్యే పరిస్థితి కాదు ఉన్నది మనకు వస్తే చాలనే మరి అలాంటి బాధలో ఉన్నా మీరు అందరూ కూడా సంతోషంగా ఉండాలి ఇప్పుడే మేడం గారు చెప్పాను సాయంత్రం వరకు మీరు ఇచ్చిన అప్లికేషన్కు ఎలాంటి సమస్య ఉందనేది రికార్డు చేసి ఆ సమస్య ఎట్లా నెరవేర్చుకోవాలని మీకు చెప్పడం జరుగుతుంది మరి మీకు ఏం చెప్పాను అందుబాటులో ఉండాలి ఆడియో గారు చెప్పాను మీకు ఎప్పుడైతే ఫోన్ వస్తుందో ఆ ఫోను వచ్చినప్పుడు వాళ్ళు ఏది కావాలంటే అది చూసుకొని మరి మనకు ధైర్యం ఉంటుంది మనం చూసి ఏదన్నా అప్పన్న ఉంటుంది ఇప్పుడు అప్పుడు వస్తుందా మీకు మీద మీ పేరు రికార్డు ఏదైనా అప్పిస్తుందన్న ఇస్తే కానీ భూ ఆధార్ కార్డు చూస్తే మీకు అప్పిస్తారు మీ ఆదుకోవడానికి ఆధారం దొరుకుతుంది మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మరి ఈ ముఖ్యమంత్రి కోరుకుంటున్నారు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా వస్తాయి భూ భూ ఆధార్ వచ్చిందో మరి ఇప్పుడు వచ్చిన మనకున్న ఆరు గ్యారెట్లు కూడా అయ్యాయి సంవత్సరంలోనే చాలా పథకాలు వచ్చినాయి ఇంకా మనకు మూడున్నర సంవత్సరాలు ఉండే అన్ని కూడా మనకు చేకూర్చే ప్రభుత్వం మన ముందు ఉంది మరి రాజ్యాన్ని మనం నేర్చుకున్నాం మనం అందరం సుఖంగా ఉండేదని కోరుకునే ప్రభుత్వం ఇది మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఏ సమస్య ఉన్నా కానీ మీరు ఒక రూపాయి ఎవరికి పెట్ట అవసరం లేదు ఏది కూడా మీరు అమ్ముకొని ఉన్నది అమ్ముకొని పెట్టాల్సిన అవసరం లేదు సమస్యను పరిష్కారం అయ్యే మార్గం మనకు దొరికింది మనకు ఒక లాగా అయి మనకు అందుబాటులో వచ్చిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అలాగే చేసిన కూడా నమస్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ పరిష్కారం చేయడానికి ఈ ఏడాది తీసుకురావడం జరిగింది ఈ చట్టం ద్వారా రైతులు వారి కోల్పోయిన పట్ట బాంతూపులు కానీ హక్కులు కానీ అవన్నీ కూడా తిరిగి వారికి అందించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు దాని నియమాలు కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు మరి ఈ చట్టం గురించి నియమాల గురించి మనము అన్ని మంత్రాల్లో కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి రైతులకు ఏ విధంగా వారికి తెలియ జరుగుతుంది ప్రతి గ్రామంలో ప్రతి రైతుకి ఏ ఎటువంటి సమస్య ఉన్నా కూడా వారికి పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సు నిర్వహించి రైతుల వద్దకే రెవెన్యూ అధికారులు వెళ్ళి వారి నుంచి దరఖాస్తులు స్వీకరించి అవన్నీ కూడా పరిశీలించి ఆ భూ సమస్య అన్నది పరిష్కారం చూపించడం జరుగుతుంది దాంట్లో భాగంగానే సంగారెడ్డి మండలంలో ఉన్న పదమూడు రెవెన్యూ గ్రామాల్లో కూడా మనం ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసుకొని ఈ జూన్ ట్వంటీ లోపల అన్ని గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల వద్దకు అధికారులు వెళ్ళి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది దాంతో భాగంగా నేను ఇస్మాయి కార్పరేటీలో ఈ సదస్సు మనం నిర్వహించుకుంటున్నాను సో ఈ సదస్సులో మీకు ఎటువంటి భూ సమస్య ఉన్నా కూడా మీరు మేము ఇచ్చిన దరఖాస్తులో మీరు తెలియజేయగలిగితే మా రెవెన్యూ అధికారులు వచ్చి క్షేత్ర స్థాయిలో పరిశీలించి దానికి పరిష్కారం చూపించడం జరుగుతుంది ఇది వరకులాగా కాకుండా ఇప్పుడు ముందు ప్రజావాణిలో మాకు వచ్చే రైతులు చెప్పేవారు అప్లికేషన్ పెట్టిన ఊరికే రిజెక్ట్ చేస్తున్నారు ఎన్ని సార్లు పెట్టినా కూడా రిజెక్ట్ చేస్తున్నారు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో కూడా మాకు తెలీదు అని చెప్పేవారు కానీ ఇప్పుడు ఒక అప్లికేషన్ అప్రూవ్ చేయాలన్నా రిజెక్ట్ చేయాలన్నా తప్పనిసరిగా ఒక ఎంక్వైరీ అనేది ఉంటది క్షేత్రస్థాయిలో మా అధికారులు తప్పకుండా వచ్చి మీరు స్పీకింగ్ ఆర్డర్ ప్రతి సమస్యకు కూడా ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది దాంతో మీరు సంతృప్తి చెందితే ఓకే సంతృప్తి చెందకపోయినా ఒక అప్పీల్ వ్యవస్థ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఆ స్పీకింగ్ ఆర్డర్ తీసుకొని మీరు ఆర్డిఓ గారి ముందు కూడా మీరు అప్పీల్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది సో ఈ విధంగా మీకున్న సమస్యలు రెవెన్యూ అధికారులు పరిష్కారం చేసే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది ఇదివరకులాగా లాగా కలెక్టర్ కార్యాలయంలో సిసిఎల్ఏ కార్యాలయం వరకు మీరు రావాల్సిన అవసరం లేకుండా చాలా వరకు సమస్యలు ఎంఆర్ఓ ఆఫీస్ లో ఆఫీస్లో ఆఫీస్ లో పరిష్కారం అయ్యే విధంగా ఉంది కాబట్టి రైతులందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సుల్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను మీకున్న భూ సమస్యకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏ ఉన్నాయో అవన్నీ కూడా జిరాక్స్ కాపీ తీసుకొని మీ రెవెన్యూ సదస్సులకు వస్తే తప్పకుండా ఆ సమస్యలన్నిటికీ కూడా సరైన పరిష్కారం మీకు చూపిస్తారని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను దీంతో ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను